హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ratnarao channel. ఈరోజు మన ఛానల్లో సరికొత్త అయిన శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. మరి ఈరోజు ఈ శారీస్ ఏంటంటే mixed Meena soft silk sarees అండి, విత్ బోర్డర్లెస్ శారీస్ అండి. ఈ శారీస్కి బోర్డర్ ఉండదండి. మొదటిగా మరి ఒక శారీని ఓపెన్ చేసి మనం చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మరి ఈ నెమల పింఛమన్నది మరి శారీ మొత్తం వస్తుందండి. చూడండి ఈ విధంగా ఇది గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ మీద ఇలా గోల్డెన్ కలర్లో నెమల పింఛం అన్నది ఇవ్వడం జరిగింది. శారీ మొత్తం ఈ నెమల పింఛం వస్తుందండి. అలాగే మరి ఈ శారీకి వచ్చేసి మెరూన్ కలర్లో పవిడి చెంగిచ్చారండి. పళ్ళు మెరూన్ కలర్లో మీద మెరూన్ కలర్ మీద గోల్డెన్ కలర్ డిజైన్తో పవిడి చెంగు అన్నది ఇవ్వటం జరిగిందండి. అండి మరి మెరూన్ కలర్ బ్లౌజ్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. మరి ఈ బ్లౌజ్ మీద చిన్న చిన్న గోల్డెన్ కలర్స్లో ఫ్లవర్స్ ఇచ్చారండి. ఇది ఇది ఉంది కదండి, ఇక్కడ బోర్డర్ ఇచ్చారు చూడండి. ఈ బోర్డర్ అన్నది మన జాకెట్కి, హ్యాండ్స్కి, అలాగే మరి బ్యాక్ వైపు కూడా వస్తుందండి. మనం కుట్టించుకునేటప్పుడు వేసుకుని కుట్టించుకోవచ్చు. ఈ శారీ కూడా Meena soft silks borderless sari అండి. మరి మ్యాంగో ఎల్లో కలర్ మీద పచ్చ కలర్లో అంటే గ్రీన్ కలర్లో ఫ్లవర్స్ ఇచ్చారండి. శారీ మొత్తం ఈ ఫ్లవర్స్ వస్తాయి. మరి ఈ శారీకి వచ్చేసి పవిడి చెంగు గ్రీన్ గ్రీన్ విత్ గోల్డెన్ కలర్లో ఇచ్చారండి. ఈ విధంగా ఉంది. అలాగే బ్లౌజ్ కూడా ఈ గ్రీన్ కలర్కి మ్యాచింగ్లో గ్రీన్ కలర్ మీద స్మాల్ బుట్ట వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి మస్టర్డ్ కలర్ మీద మెరూన్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారండి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. మస్టర్డ్ కలర్ రేర్ కలర్ అండి, చాలా బాగుంటుంది. మరి ఈ శారీకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఇచ్చారండి. మెరూన్ కలర్ పళ్ళు ఇవ్వడం జరిగింది. ఇదండి మరి మెరూన్ కలర్ పళ్ళు. తర్వాత బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ మీద స్మాల్ బుట్టా ఇచ్చారండి. మరి మీనా సాఫ్ట్ సిల్క్ బోర్డర్లెస్ శారీస్లో మరి మూడు కలర్లు అన్నాయి మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. Mustard colour with maroon colour అండి, అలాగే మ్యాంగో ఎల్లో కలర్, అలాగే బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇది వచ్చేసి bottle green colour with maroon colour, అంటే మెరూన్ కాదు రాణి కలర్, కాంబినేషన్లో వచ్చిందండి. మరి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదండి మరి బోర్డర్లెస్ సాఫ్ట్ సిల్క్ శారీస్. ఇప్పుడు మీనా సాఫ్ట్ సిల్క్ బోర్డర్లెస్ శారీస్ అన్నాయి బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. మరి మీకు ఇష్టమైతే ఈ మూడు కలర్లో ఏ కలర్ మీకు నచ్చితే మరి ఫోటో తీసి మరి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసినట్లయితే నేను డెలివరీ చేయడం అనేది జరుగుతుందండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine zero four three seven zero three zero double six అండి. మరి ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ సిక్స్ నైన్ అండి, ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు. మరి ఈ చీరలు మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేయండి. మరి మరి యొక్క కొత్త శారీస్తో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. నేను మీ Ratnarao. Thank you for watching.